ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. టైమ్స్ నౌ వార్తలు ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధి తెలుగు సంవత్సరం ఉగాది సందర్భంగా ఈ శ్రీ క్రోధి నామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి వార్షిక ఫలితాలు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాల్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాం. శ్రీ క్రోధి నామ సంవత్సరంలో కన్యా రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఉత్తర ఫల్గుని నక్షత్రం 2, 3, 4 అనగా 3 పాదాల వారు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు అనగా మొత్తం 9 నక్షత్ర పాదాల వారు, కన్యామాసంలో జన్మించిన వారందరూ, కన్యారాశికి సంబంధించినటువంటి నక్షత్రాలలో జన్మించిన వారందరికీ ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరం కన్యారాశి వార్షిక ఫలితాలు వర్తిస్తాయి. శ్రీ క్రోధీనామ సంవత్సరంలో ఈ కన్యారాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 5, అవమానం 2గా చెప్పడం జరిగింది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు మే 1 నుంచి భాగ్యభావంలో అనగా వృషభ రాశిలో సంచారం కొనసాగించడం, అలాగే 2024 అక్టోబర్ తర్వాత ఆయన వక్రించి అష్టమ భావంలోనికి మేషరాశిలోకి తిరిగి రావడం వల్ల వీరికి 60% గురుబలం ఉంది అని చెప్పవచ్చు కన్యారాశి వారికి. ఈ 60% గురుబలం వల్ల వీరు ఉన్నత పదవులను పొందగలుగుతారు, అధికారుల నుంచి మెప్పును పొందగలుగుతారు, ఆదాయాన్ని అందుకోగలుగుతారు, సంతానం విషయంలో శుభ ఫలితాలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ఇక పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు ప్రస్తుతం షష్టమ భావంలో కుంభరాశిలో ఉన్నారు. ఆయన వక్రించి పంచమ భావం వైపు వెళ్తాడు. అప్పుడు కూడా వీరికి 60% శుభ ఫలితాలను శని భగవానుడు ఇస్తాడు. వీరు భూములు కొనుగోలు చేయడం కానీ, వ్యవసాయ పొలాలను కొనుగోలు చేయడం కానీ, వ్యవసాయ రంగంలో అధిక లాభాలను పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో వీరు మంచి అవకాశాలను వీరిదైనటువంటి శైలిలో శుభ ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు 2024 ఆగస్టు 27 నుంచి కూడా పూర్తిగా ఈ సంవత్సరం అంతా కూడా వీరికి శుభ ఫలితాలను ఇచ్చేటువంటి, అనుకూల ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఈ రకంగా వాహన సౌఖ్యం కానీ, నూతన వాహనాలు కొనుగోలు చేయడం కానీ, లేకపోతే వాహనాల అమ్మకం ద్వారా వీరు ఏదైనా లాభాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. భూముల వల్ల కూడా వీరు శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక వ్యయాధిపతి అయినటువంటి ఈ గ్రహరాజు అయినటువంటి రవి భగవానుడు 2024 జూన్ 15 నుంచి ఆగస్టు 15 వరకు దశమ లాభభావాల్లోనూ, 2024 నవంబర్ 15 నుంచి డిసెంబర్ 15 వరకు తృతీయ భావంలోను, 2025 ఫిబ్రవరి 15 నుంచి మార్చి 15 వరకు షష్టమ భావంలోనూ సంచారం కొనసాగించడం వల్ల అధికారులు పూర్తిగా వీరికి సహకారాన్ని అందిస్తారు. ఆ రకంగా అధికారుల అండదండలతో వీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకుల యొక్క సహాయం కూడా వీరికి పుష్కలంగా ఈ సంవత్సరం లభిస్తుంది. ఆ రకంగా ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం కానీ, ప్రభుత్వ సహాయం కానీ అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకైతే నూతన పదవులు రావడానికి ఎంతగానో అవకాశం కనిపిస్తుంది. ఈ సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు, సప్తంలో రాహు సంచారం కొనసాగడం వల్ల రాహుకేతు దోషం, కాలసర్ప దోషం వీరిని కాస్త ఇబ్బందిగా గురిచేసేటువంటి పరిస్థితి వీరికి కనిపిస్తుంది. శ్రీ క్రోధి నామ సంవత్సరంలో ఈ కన్యారాశి వారు తప్పనిసరిగా శ్రీ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర స్వామిని జ్ఞానప్రసూర్ణ అమ్మవారిని దర్శించుకొని అక్కడ నిర్వర్తించేటువంటి రాహుకేతు పూజను నిర్వర్తించుకొని రావడం వల్ల ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడి మరింతగా మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.